పరమ తండ్రి, నీకు వందనాలు. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకిచ్చిన ఈ మంచి సమయమును బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి, మమ్మలను బలపరిచి మీ సన్నిధిలో స్థిరపరచమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమును బట్టి మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి సమయమును బట్టి దేవునికే మహిమ కలుగును గాక, ఆమేన్. ఈ సమయంలో దేవుని వాక్యములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుకుందాం. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం. కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లుగా ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదుము. ఈరోజు మనం చదువుకున్న ఈ వచనములో దేవుని వాక్యము ఒక అద్భుతమైన సత్యమును మనకు తెలియజేస్తుంది. అదేంటంటే, సమయోచితమైన సహాయము కొరకు కృప పొందుకున్నట్లుగా ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదుము అని. ఈ లోకములో మనము జీవిస్తున్నప్పుడు మనకు అనేకమైన పరిస్థితులు ఎదురవుతాయి. మన వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో, ఆత్మీయ జీవితంలో, సేవా జీవితంలో అనేక పరిస్థితులను మనము ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఆ పరిస్థితుల్లో ఎవరో ఒకరు మనకు సహాయం చేస్తే తప్ప వాటి నుండి మనము బయటకు రాలేము, లేదా ఆ పరిస్థితుల్ని దాటలేము, ఆ పరిస్థితుల్లో విజయాన్ని మనము పొందుకోలేము. అప్పుడు ఎవరో ఒకరు మనకు సహాయం చేయాల్సి వస్తుంది. అయితే ఈ భూమి మీద మన జీవితం కొనసాగుతూ ఉన్నప్పుడు అన్ని సందర్భాలలో, అన్ని సమయాల్లో మనకు సహాయం చేసేవాడు ఎవరు అనంటే దేవుడు మాత్రమే. మనుషులు ఎంతమంది సహాయం చేసేవారు ఉన్నా, సహాయము చేసినా వారు కొన్ని సమయాలలో, కొన్ని పరిస్థితుల్లో, కొన్ని స్థలాల్లో మాత్రమే మనకు సహాయం చేయగలరు. మనకున్న జ్ఞానం మనకు ఉపయోగపడిన అది కూడా కొంతవరకే. మనకున్న ధనము మనకు ఉపయోగపడిన అది కూడా కొంతవరకే.
అయితే అన్ని సమయాలలో, అన్ని కాలాలలో మనకి సహాయము చేసేవాడు ఎవరు అని అంటే గనక దేవుడు. అందుకనే మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆ సమయంలో సమయోచితమైన, అంటే ఆ సమయానికి తగినట్లుగా మనకు సహాయాన్ని దేవుడు అందించాలి. దాని విషయమై కృప పొందుకోవడానికి ధైర్యముగా మనము కృపాసనమునొద్దకు చేరుకోవాలి. నిజమే, మనము ఏ సమయంలోనైనా సరే ధైర్యముగా దేవుని కృప పొందుకోవడానికి, దేవుని సహాయం పొందుకోవడానికి, ఆయన కృపాసనమునొద్దకు వెళ్ళడానికి దేవుడు మనకి అర్హతనిచ్చాడు, ఆ అవకాశాన్ని మనకిచ్చారు. ఎందుకనంటే మన గొప్ప ప్రధాన యాజకుడైన యేసు ప్రభువారు మనకంటే ముందుగా పరలోకమునకు ఎక్కిపోయారు. ఆయన తండ్రి కుడిపార్శ్వమందు ఆసీనుడుగా ఉన్నారు. ఆయన మనకిచ్చిన ధైర్యము ఏంటనంటే, ఆయన నామం పేరట మనము ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థన మన తండ్రి ఆలకిస్తారు. కాబట్టి ఏ సమయములోనైనా దేవుని సహాయమును మనం పొందుకోవడానికి, కృప పొందుకోవడానికి మనము ధైర్యముగా ఆయన సన్నిధిలో ప్రార్థన చేయవచ్చు. ఈరోజు దేవుని కృప పొందుకోవడానికి మనకున్న తాళపు చెవి ఏంటనంటే ప్రార్థన. చాలామంది ప్రార్థనా జీవితము లేక దేవుని కృపని పొందుకోలేకపోతున్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ భూమి మీద మనకు ధనమున్నా, స్నేహితులున్నా, బలమున్నా, జ్ఞానమున్నా దేవుని కృప మాత్రమే అన్నిటికంటే కూడా అమూల్యమైంది. దేవుని కృప మాత్రమే అన్ని సమయాలలో కూడా మనకి ఉపయోగకరంగా ఉంటుంది. పౌలు కూడా తన బలహీన సమయాలలో దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయనకి కృపనిచ్చాడు. ఆ బలహీనతల్ని జయించడానికి, ఆ బలహీనతల్లో కూడా బలవంతుడుగా ఉండడానికి దేవుడు కృపనిచ్చాడు. ఆ కృపను బట్టే ఆ బలహీనతలన్నిటినీ జయించగలిగాడు. కాబట్టి మనము కూడా అన్ని విషయాల్లో దేవుని కృప కొరకు ఆయన సన్నిధిలో ప్రార్థించేవారిగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో కూడా చాలా మంది భక్తులు దేవుని కృపను పొందుకున్న వారుగా మనకు కనిపిస్తారు. లోకమంతటి మీదకి దేవుడు నాశనాన్ని తీసుకొస్తున్న సమయంలో నోవాహు అతని కుటుంబం రక్షించబడ్డారు అని అంటే దేవుని కృప మాత్రమే. యోసేపు హెచ్చింపబడ్డాడంటే దేవుని కృప మాత్రమే. దావీదు ఎత్తైన కొండ మీదకి వెళ్ళగలిగాడంటే దేవుని కృప మాత్రమే. కాబట్టి దేవుని కృప ఆయా భక్తుల జీవితంలో ఎలాగైతే ఆయా సమయాలలో దేవుని సహాయాన్ని వారికి అందించిందో, ఈరోజు మనమున్న ఏ పరిస్థితుల్లోనైనా, ఏ ఇబ్బందుల్లోనైనా మనకు తగిన సహాయం, సమయోచితమైన సహాయం కొరకు కృప పొందుకోవడానికి ధైర్యముగా మనం ప్రార్థించేవారిగా ఉండాలి. మనము ప్రభువుని అడగాలి, ప్రభువా ఈరోజు నేను బలహీనుడిగా ఉన్నాను, నాకు నీ కృపచేత బలమునివ్వి అని దేవుణ్ణి అడగాలి. లేదా కొన్నిటిని మనం జయించలేకుండా ఉంటాం ఈ లోకంలో, మాటి మాటికి అందులో పడిపోతూ ఉంటాం. అలాంటి అపరాధములు, అలాంటి పాపం ఏదైతే ఉందో దాన్ని జయించడానికి కూడా దేవుని కృప కొరకు మనం కనిపెట్టాలి. ఇలాగా ఆయా సమయాలలో సమయోచితమైన సహాయం మనకు దొరుకున్నట్లుగా దేవుని కృప కొరకు ధైర్యముగా ఆయన సన్నిధిలో మనం కనిపెడితే ఆ కృప చేత దేవుడు మనల్ని బలవంతులుగా మారుస్తారు. ప్రార్థన లేకుండా, ప్రార్థించే అనుభవం లేకుండా దేవుని కృపని మనం పొందుకోలేం. కాబట్టి దేవుడు మన మీద కృప చూపించడానికి సంతోషిస్తున్నాడు, ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం ధైర్యంగా కృపను కోరుకుందాం. ప్రభు, ఆ రోజు నోవాహుకి ఇచ్చిన కృప, దావీదు మీద చూపిన కృప, లేకపోతే పౌలుకి ఇచ్చిన కృప నాకు కూడా కావాలి ప్రభు అని ఆయా సమయాలలో మనకు ఏ కృప అవసరమో ఆ కృప కొరకు దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. నిజమే, మన దేవుడు సర్వకృపానిధి యొక్క దేవుడు, అన్ని కృపలు ఆయన దగ్గరే ఉన్నాయి. కాబట్టి ఆ కృప కలిగిన దేవుని దగ్గర ధైర్యముగా మనం ప్రార్థన చేసినప్పుడు సమయోచితమైన సహాయం కొరకు ఆయన కృపను మనం పొందుకోగలం. కాబట్టి ప్రార్థన ద్వారానే ఇది సాధ్యమవుతుంది. కనుక అనుదినము, ప్రతి దినము, ప్రతి సమయాలలో కూడా దేవునితో సహవాసం కలిగి ఉండండి, ప్రార్థించేవారుగా ఉండండి. ఒకవేళ మీ యొక్క రోజును లేదా మీ యొక్క దినాన్ని ప్రార్థనతో ప్రారంభించే అనుభవం లేదేమో, ఏదో త్వర త్వరగా లేచి మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళిపోవడం అలా కాదు, కానీ ఉదయమే లేచి మొట్టమొదటిగా దేవుని కృప కొరకు కనిపెట్టండి. ఈరోజు మీరు చేసే పనులు, అది మీ ఆత్మీయ జీవితానికి కానీ, సేవలో కానీ, మీ కుటుంబంలో కానీ, వ్యక్తిగతంగా కానీ మీరు చేసే వాటి కొరకు దేవుని సహాయం మీకు అందునట్లుగా ఆయన కృప కొరకు ప్రతిదినము ప్రార్థన చేయండి. ఎందుకంటే ప్రతి ఉదయమున తన కృపతో దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడని 90వ కీర్తనలో మనం చదువుకుంటాం. కాబట్టి దేవుని కృప కొరకు కనిపెట్టడం అనేది మనకి చాలా అవసరం. ప్రార్థన ద్వారా దేవుని కృపను మనం పొందుకోగలం గనక ప్రార్థన జీవితాన్ని నిర్లక్ష్యం చేయకండి. సమయోచితమైన సహాయం కొరకు కృపను పొందుకోండి. దేవుడి కొద్ది మాటల్ని దీవించును గాక. ఆమేన్. యేసు నామములో ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరి మీదకి అబ్రహాం ఆశీర్వాదాన్ని మేము విడుదల పరుస్తున్నాం. మీ ఉద్యోగములు, చేతి పనులు, వ్యాపారములన్నింటినీ దేవుడు ఆశీర్వాదకరముగా మార్చును గాక. మీలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ఆయన స్వస్థపరిచే ప్రభావాన్ని మీ మీదకి మేము విడుదల పరుస్తున్నాం. పరిపూర్ణమైన ఆరోగ్యము, స్వస్థత యేసు నామములో కలుగును గాక. దేవుని కృప మనందరికీ తోడుగా ఉండి ఆయన ఆత్మ నడిపింపు చేత ప్రభు యొక్క రాకడ కొరకు మనం అందరము సిద్ధపడుదుము గాక. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.